నమస్తే, VIRAT NEWS కి స్వాగతం. చేవెళ్ల BJP MP అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. మణికొండలో రోడ్ షో నిర్వహించారు. మణికొండ నుండి అంబేద్కర్ సెంటర్ వరకు సాగిన రోడ్ షోలో వేలాది మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, కొండా విశ్వేశ్వరరెడ్డి అభిమానులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కొండా విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ భారీ విజయాన్ని అందుకోబోతోందని, చేవెళ్ల పార్లమెంట్ సెగ్మెంట్ లో 2 లక్షల కోట్ల భారీ మెజార్టీతో తాను విజయం సాధించబోతున్నానని చెప్పారు. దేశ ప్రజలందరి ఆకాంక్షలు నెరవేర్చడంలో, సంక్షేమం అందించడంలో నరేంద్ర మోదీ విజయం సాధించారని, అందుకనే ఆయన్ను మరోసారి ప్రధానమంత్రిని చేసేందుకు యావత్ దేశం మొత్తం ఎదురు చూస్తోందన్నారు. కాంగ్రెస్ మతతత్వ పార్టీ అని, ఆ పార్టీ అభ్యర్థి రంజిత్ రెడ్డి 4 లక్షల ముఖ్యమైనటువంటి ఓట్లు తన వెంట ఉన్నాయని చెప్పుకుంటూ కొన్ని వర్గాల ప్రజలను కించపరుస్తున్నారని ఆయన ఆరోపించారు. కబ్జా కోరుకైనటువంటి రంజిత్ రెడ్డిని చేవెళ్ల ప్రయోగం చిత్తు చిత్తుగా ఓడించాలని కొండా విశ్వేశ్వరరెడ్డి పిలుపునిచ్చారు. రోడ్ షోలో రాజేంద్ర నగర్ బీజేపీ కంటెస్టెంట్ ఎమ్మెల్యే తోకల శ్రీనివాస్ రెడ్డి, పలువురు ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రెడీ రెడీ అన్న, అన్నీ వచ్చి తీసుకో లోపల జర అన్న.
ఏం ప్రచారం గురించి, దేని గురించి?
ఆ ప్రచారం గురించి అన్న.
ప్రచారం బ్రహ్మాండంగా జరుగుతుంది. మేము రెండోసారి ప్రచారం మొత్తం అయిపోయింది, మూడోసారి ఇక వాళ్ళు వదులుకుంటున్నారు అనుకుంటా పోటీ, ఎందుకంటే ఏం కనబడతలేదు, ఏం చేస్తలేరు. మరి ఈరోజు ఎన్నికలు ఆల్రెడీ మొదలైన పోస్టల్ బ్యాలెట్స్, అప్పుడే సంబరాలు మొదలైనవి. ఉద్యోగులందరూ 80% 90% వేసి నాకు మిఠాయి తినిపించారు. అయితే నిజంగానే ఈ రోజు సంది సంబరాలు మొదలైనట్టు మరలింది, ఊపు వచ్చింది. మోడీ గారు ఏమైతే యావత్ భారతదేశం ఉన్నట్టు ఇక్కడ కూడా తెలంగాణ కూడా మొత్తానికి మొత్తం గ్రామీణ ప్రాంతం నుంచి ఇక్కడ వరకు పెద్ద వేవ్ వచ్చింది, మోడీ వేవ్.
ఇంకా జర జర.
అదే కాక దీన్ని చూసి వాళ్ళు స్కామ్స్టర్స్, గుడ్ల దందా, కోళ్ళదాన దందా, హనుమాన్ల గుడి కూలగొట్టి చేసిన దందా అవన్నీ చేసి ఇంకా దిగజారినోడు దిగజారినోడే ఉంటాడు. ఆయన చీటింగ్ స్కామ్ చేసి ఎలక్షన్లు కూడా ఇంకో కొండా విశ్వేశ్వరరెడ్డిని పెట్టిండు. చీటింగ్ స్కామ్ చేసి ఎలక్షన్లు కూడా ఇంకో కొండా విశ్వేశ్వరరెడ్డిని పెట్టిండు. ఆయన ఎన్ని కొండా విశ్వేశ్వరరెడ్డి పెట్టినా కూడా గెలుపు అయితే నేనే. ఇది రెండో నంబర్. అది అస్లీ కొండా విశ్వేశ్వరుడు ఒక్కడే ఉన్నాడు. ఆయన మోడీ కొండా విశ్వేశ్వరరెడ్డి, ఆయన బీజేపీ కొండా విశ్వేశ్వరరెడ్డి, ఆయన పువ్వు గుర్తు కొండా విశ్వేశ్వరరెడ్డి. ఈసారి నేను రెండోసారి గెలుస్తున్నా, 2 లక్షలతో గెలుస్తున్నా. నా నంబర్ 2, కమలం పువ్వు గుర్తు, నా నంబర్ 2.
అయితే అన్న, రంజిత్ రెడ్డి కొండా విశ్వేశ్వరరెడ్డి సర్వేలు అన్ని కొండా విశ్వేశ్వరరెడ్డికి అనుకూలంగా అని చెప్పి నేను కష్టపడి మరి నేను గెలిచి చూపిస్తా అని చెప్పి పోటీ అని చెప్పి అని అంటున్నారు. కానీ సర్వేలు మాత్రం ఏ విధంగా కూడా అతనికి అనుకూలంగా చూపెడుతుంది, దానిపైన కూడా
మన కొట్లాడు అనుకూలంగా లేం, ఇంకా గ్యాప్ పెరుగుతూ ఉన్నది. అందుకే దిగజారిపోయే మాటలు ఏదేదో చీప్ చిల్లర ఆయన సంస్కారం చూపెడుతుండు, మహిళలను ఎట్లా మాట్లాడుతుండు, మా తల్లిగారి మీద కమెంట్లు, మా సతీమణి మీద గైన పెండ్లా గిన పెండ్లా, ఇంత చీప్ వ్యక్తి నేను రాజకీయాలలో ఎక్కడ చూడలేదు. ఆయన సంస్కారం చూపెట్టుకుంటుండు.
కొండా విశ్వేశ్వరరెడ్డికి తాతల ఆస్తులు ఉన్నాయి. ఎక్కడైనా ఏమైనా ఉపాధి చేసినట్టు ఏమైనా ఉంటే నిరూపించమని ప్రత్యర్థి వ్యక్తి మిమ్మల్ని సవాల్ విసురుతుంది. దానిపైన మీరు ఏమంటారు?
వాని సవాల్ నేను ఎందుకు ఆన్సర్ చేయాలి? ప్రజలే ఆన్సర్ ఇచ్చిండు. నేను సృష్టించిన ఉద్యోగాలు ఎవరు లేరు. కోట్పల్లి బోటింగ్ చేసినాము, తర్వాత ప్రతి బాత్రూమ్ క్లీన్ చేస్తున్నాను, 7-8 ట్రక్లు పెట్టి ఉపాధి గ్రామీణ ప్రాంతాల్లో కలిగించినాను. ఆయనే చేసింది గుడి భూమి దొంగతనము వ్యక్తిగతంగా. మళ్ళీ ఇక్కడ సీతారాంపూర్ గ్రామంలో రామాలయం భూమి 1100 ఎకరాలు ప్రభుత్వమే ఎండో.
రెడీ రెడీ అన్న, అన్నీ వచ్చి ఇక్కడ చూసుకో లోపల జర అన్న.
ఏం ప్రచారం గురించి, అదేం గురించి ప్రచారం బ్రహ్మాండంగా జరుగుతుంది.
ఆ ప్రచారం గురించి అన్న.
మేము రెండోసారి ప్రచారం మొత్తం అయిపోయింది, మూడోసారి ఇక వాళ్ళు వదులుకుంటున్నారు అనుకుంటా పోటీ, ఎందుకంటే ఏం కనబడతలేదు, ఏం చేస్తలేరు. మరి ఈరోజు ఎన్నికలు ఆల్రెడీ మొదలైన పోస్టల్ బ్యాలెట్స్ అప్పుడే సంబరాలు మొదలైనవి. ఉద్యోగులందరూ 80% 90% వేసి అని నాకు మిఠాయి తిప్పించిండ్రు. అయితే నిజంగానే ఈ రోజు సంది సంబరాలు మొదలైనట్టు మరలింది, ఊపు వచ్చింది. మోడీ గారు వేవైతే యావత్ భారతదేశం ఉన్నట్టు ఇక్కడ కూడా తెలంగాణ కూడా మొత్తానికి మొత్తం గ్రామీణ ప్రాంతం నుంచి ఇక్కడ వరకు పెద్ద వేవ్ వచ్చింది, మోడీ వేవ్.
ఇంకా జరుగుతుందా?
అదే కాక దీన్ని చూసి వాళ్ళు స్కామ్స్టర్స్, గుడ్ల దందా, కోళ్ళ దాన దందా, హనుమాన్ల గుడి కూలగొట్టి చేసిన దందా అవన్నీ చేసి ఇప్పుడు ఇంకా దిగజారినోడు దిగజారినోడే ఉంటాడు. ఆయన చీటింగ్ స్కామ్ చేసి ఎలక్షన్లు కూడా ఇంకో కొండా విశ్వేశ్వరరెడ్డిని పెట్టిండు. చీటింగ్ స్కామ్ చేసి ఎలక్షన్లు కూడా ఇంకో కొండా విశ్వేశ్వరరెడ్డిని పెట్టిండు. ఆయన ఎన్ని కొండా విశ్వేశ్వరరెడ్డి పెట్టినా కూడా గెలుపు అయితే నేనే. ఇది రెండో నంబర్. అది అస్లీ కొండా విశ్వేశ్వరుడు ఒక్కడే ఉన్నాడు. ఆయన మోడీ కొండా విశ్వేశ్వరరెడ్డి, ఆయన బీజేపీ కొండా విశ్వేశ్వరరెడ్డి, ఆయన పువ్వు గుర్తు కొండా విశ్వేశ్వరరెడ్డి. ఈసారి నేను రెండోసారి గెలుస్తున్నా, 2 లక్షలతో గెలుస్తున్నా. నా నంబర్ 2, కమలం పువ్వు గుర్తు, నా నంబర్ 2.
అయితే అన్న రంజిత్ రెడ్డి కొండా విశ్వేశ్వరరెడ్డి సర్వేలు అన్ని కొండా రెడ్డికి అనుకూలంగా ఉన్నాయి అని చెప్పి నేను కష్టపడి మరి నేను గెలిచి చూపిస్తా అని చెప్పి పోటీ అని చెప్పి అని అంటున్నారు. కానీ సర్వేలు మాత్రం ఏ విధంగా కూడా అతనికి అనుకూలంగా చూపెడుతుంది, దానిపైన కూడా.
మన కొట్లాడు అనుకూలంగా లేం, ఇంకా గ్యాప్ పెరుగుతూ ఉన్నది.
కొండా
అందుకే దిగజారిపోయే మాటలు ఏదేదో చీప్ చిల్లర ఆయన సంస్కారం చూపెడుతుండు, మహిళలను ఎట్లా మాట్లాడుతుండు, మా తల్లిగారి మీద కమెంట్లు, మా సతీమణి మీద గైన పెండ్లా గిన పెండ్లా, ఇంత చీప్ వ్యక్తి నేను రాజకీయాలలో ఎక్కడ చూడలేదు. ఆయన సంస్కారం చూపెట్టుకుంటుండు.
కొండా విశ్వేశ్వరరెడ్డికి తాతల ఆస్తులు ఉన్నాయి. ఎక్కడైనా ఏమైనా ఉపాధి చేసినట్టు ఏమైనా ఉంటే నిరూపించమని ప్రత్యర్థి వ్యక్తి మిమ్మల్ని సవాల్ విసురుతుంది. దానిపైన మీరు ఏమంటారు?
వాని సవాల్ నేను ఎందుకు ఆన్సర్ చేయాలి? ప్రజలే ఆన్సర్ ఇచ్చిండు. నేను సృష్టించిన ఉద్యోగాలు ఎవరు లేరు. కోట్పల్లి బోటింగ్ చేసినాము, తర్వాత ప్రతి బాత్రూమ్ క్లీన్ చేస్తున్నాను, 7-8 ట్రక్లు పెట్టి ఉపాధి గ్రామీణ ప్రాంతాల్లో కలిగించినాను. ఆయనే చేసింది గుడి భూమి దొంగతనము వ్యక్తిగతంగా. మళ్ళీ ఇక్కడ సీతారాంపూర్ గ్రామంలో రామాలయం భూమి 1100 ఎకరాలు ప్రభుత్వమే ఎండో.